कहाँ काटी?
সামানটা আনা লাগবে না বালতি
हाँ? वो आलू
आलू मीना।
मीना।
నమస్తే అందరికీ, అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదైతే మరుసటి రోజు నాటు వేసిన వీడియో అయితే ఇది. అంటే మొత్తం మూడు రోజులు వేసినారు నాటేయడం మాత్రం. ఇంకా మొత్తం పరుసు పెట్టినారు, నారంతా పెరికేసి ఇంకా నాటేస్తున్నారు. అంటే ఇక్కడ వచ్చేటాయన ఫాస్ట్గా వచ్చేసినాడు. అటు నుంచి వచ్చి తాడు తీయాలన్నమాట, తీసి ఫాస్ట్ పాతేసేయాల. కాకపోతే వీళ్ళిద్దరు పందెం పెట్టుకున్నట్టున్నారు, ఈమె ఈయన. ఇక ఫస్ట్ వచ్చేటప్పుడు ఫాస్ట్గా వచ్చేటప్పుడు కింద పడిపోయినాడు. కింద పడి లేచి కానీ ఫస్ట్ ఆయన్ని తెచ్చి వేసినాడు. చేతులు కాళ్ళు కడుక్కుంటున్నాడు, బురదలో ఉన్నాడు కదా, అప్పటికే కడుక్కొని పోయినాడు. మళ్ళొకసారి
सेल क्या हुआ है ने? पानी में गिरे ने? Water proof.
हाँ, फिसल गया ना पैर।
हाँ, सेल वाटर प्रूफ।
కింద పడినాడు కదా, వీడియో తీసినారా మీరు అని అడుగుతున్నారు. నేనైతే షాక్లో ఉన్నా, ఏంది ఇట్లా పరిగెత్తుకుంటూ వస్తున్నాడా అని. వీడియో అయితే తీయలేదు, మొబైల్ తీయలేదు అసలు.
కాయకు ఏమంటారు, పరిగెత్తడాన్ని ఏమంటారో నాకు తెలియదు, అర్థం కాలే. కాయకు वैसा आती है बोलकर देखते छाए थे, सेल निकाली नहीं मैं भूल गया।
మనిషి తెలివైన జీవి మాత్రమే. చావు పుట్టుకల మధ్యన నడుమంత్రపు సిరి ఎంత ఉన్నా నీ కడుపుకి కావాల్సింది నాలుగు మెతుకులు, మనసుకు కావాల్సింది ప్రశాంతత, మనశ్శాంతి. జీవితానికి ఇది చాలు మరి. నిజమేనా కాదా? కమెంట్ చేయండి.
क्या हुआ?
এই দেখো क्या हुआ, এই যে।
కష్టాన్ని మర్చిపోవడానికి సరదాగా నవ్వుకుంటూ జోక్స్ వేసుకుంటూ ఒకరికొకరు ఆట పట్టించుకుంటూ బాగా ఎండ ఎక్కువ ఉందంటా ఉన్నారు. ఇంకా మాకు కూల్ డ్రింక్స్ తీసుకురమ్మని చెప్పి.
মনে করেন ষাট সত্তর
चलो।
है నిండా పోయిరా
এ ঘুরে ভরবি নে, भर दे भर दे। ठीक আছে।
तुम्हारा बैच का दस मेंबर है।
दो घर में नहीं गया, अम्मा भी चले गया।
మచ్చుగా అవుతుంది, మచ్చు గ్లాస్ అయితే మచ్చుగా అవుతుంది.
कौन है?
अम्मा तुम फोटो उठो बार बार मम्मा।
अंकल को करो वीडियो बनाता हूँ, उधर पीछे से बनवा रहे हो।
అరే అమ్మ వీడియో বানাচ্ছে না, আরে আমার আমার ভিডিও বানাচ্ছে।
काला नहीं, स्प्राइट। हाँ, हमें स्प्राइट स्प्राइट खा रहे हैं, देखो मैं खेत में आए गाइस देखो।
জল জিরা হইতে।
তোমার কাছে একে ফাটা তোমার
দুই কেরি এক কান দিত।
পাতা সব মারা লাগবে।
পাতা পাতা তুমি
अच्छा है गंगा को।
ఇట్లా కట్టెలకున్న నారను పెరికేయరు వాళ్ళు, వదిలేస్తారు. ఇంకా వాళ్ళు బాగానే నాటేస్తున్నారు కదా అని వాళ్ళ దగ్గర ఉండకుండా ఏదన్నా పెరికేస్తే అయిపోతుంది పని అని చెప్పేసి పెరికేసినాను. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఇంకా ఈరోజు ఆ గంగాకు ఇట్లా ఉంది అని అడిగినా కదా, అది ఎందుకంటే పాము కనిపించింది నారకాయలో. ఇది కట్టెలు పాముని చంపడానికి పెట్టుకున్నారు. అదే గంగా అనే టైమని ఇంకా కాటేసింది, పాము కరిసింది. మందు వేయించుకొచ్చుకున్నారు పాపం. రాలేదు, వచ్చింది అని అడిగితే చెట్టు కింద కూర్చుంది అని చెప్పింది.
कहाँ कटी? ओ
हो गया, लग गया।
हम्म हो गए।
আরে ডান্ডা মান্ডা আনা লাগবে না বালতি সব।
आज नहीं वीडियो बनाया, वीडियो नहीं बनाया।
हाँ आज सांबर।
মঙ্গলবার না।
ओ आलू
आलू मीना।
మీనా మీనా అంటే ఫిష్.
বস্তাটা মেলায় দিচ্ছি তাহলে দিচ্ছি।
खाया खाया अम्मा तूने क्या तो खाई है नहीं?
दवाई दवाई।
खाना नहीं।
दवा खाना नहीं, रोटी रोटी खाना।
हाँ, लेके आए होकर होता नहीं।
মনে নেই গঙ্গা আরে সে ভাজা কই
हमारे झोला में, झोला का
মানে তুমি গলা
वो वो झोला में हाँ निकाल लगा।
না বাবা বাবা বাবা।
ও দা ওই ঝুলাটা দাও।
వీడియోని లాస్ట్ వరకు చూసినందుకు ధన్యవాదాలు. వీడియో ఎలా ఉందో కమెంట్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుంటా. బాయ్.